హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇల్లు లేని వారికైతే రెండు అదిరిపోయే శుభవార్తలండి. సొంత ఇల్లు లేని వారికి, అలాగే గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి ఇల్లు లేని వారికి, అలాగే గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి ఇల్లు రాని వారికి కూడా అదిరిపోయే శుభవార్త అండి. అదిరిపోయే రెండు శుభవార్తలు. సో that ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వ్యాప్తంగా ఉన్నటువంటి ఇల్లు లేని వారికి అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు కూడా కలిపి రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చేయండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రెండు విధాలుగా ఇల్లులు అయితే కట్టుకోవచ్చు. ఈ రెండు విధాలకు సంబంధించి ఇప్పుడైతే నేను రెండింటి గురించి కూడా వివరిస్తాను. సో దీంట్లో మీరు ఏది నచ్చితే దాని ప్రకారం అయితే ఇల్లు అయితే కట్టుకోవచ్చండి. రెండు విధాలుగా అయితే మీకైతే రాదు. సో ఒక్క విధానంలోనే వస్తుంది. వీటిలో మనకు ఏది మేలు అనిపిస్తే దాని ప్రకారం మీరైతే వెళ్ళి ఇల్లు అయితే కట్టుకోవచ్చు. సొంత ఇల్లు లేని వాళ్ళు, అలాగే గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి ఇల్లు రాని వాళ్ళు ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి. మనం ముందుగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఇల్లు గురించి అయితే మాట్లాడుకుందామండి. రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ. ఇప్పుడు మనకు వచ్చిన కొత్త ప్రభుత్వం. ఈ కొత్త ప్రభుత్వానికి సంబంధించి మనకందరికీ కూడా, పేదవాళ్ళకందరికీ కూడా ఇల్లు అయితే కట్టిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇల్లే కాదండి, స్థలము ఇల్లు రెండు కూడా వస్తాయన్నమాట. స్థలం అనేది వాళ్లే చూపిస్తారు, ఇల్లు కట్టుకోవడానికి బిల్లు కూడా వాళ్ళే ఇస్తారు. సో అయితే మనకు ఎంత స్థలం ఇస్తారు అని చూసుకున్నట్లయితే 2 సెంట్ల స్థలం అనేది ఇస్తారండి. గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 2 సెంట్ల స్థలం అయితే ఇస్తారు. అలాగే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 1.5 సెంటు స్థలం అనేది ఇచ్చి ఇల్లు అయితే కట్టుకోమని చెప్తారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలామంది ఇల్లు అనేది లేక, సొంత ఇల్లు లేక అద్దె ఇంటిల్లో ఉండి ఆ అద్దెలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఇట్లాంటి అవకాశాలని ఎవరు కూడా వినియోగించుకోకుండా ఉండొద్దండి. ఇట్లాంటివన్నీ తెలుసుకోండి, తెలుసుకోండి, తెలుసుకొని మీరైతే ఇట్లాంటివన్నీ తెలుసుకుంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చాలా మందికి మనకు ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్స్ తెలియక, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వమే కాదండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్స్ తెలియక చాలామంది చాలా వినియోగించుకోకుండా ఉంటారండి. అలాంటప్పుడు మీరు చాలా నష్టపోతారు. సో ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి నేను చెప్పాను కదండి, రాష్ట్ర ప్రభుత్వం గురించి అంటే కూటమి ప్రభుత్వం గురించి అయితే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం గురించి అయితే మాట్లాడుకుందామండి. గ్రామీణ ప్రాంతంలో ఉండేవారికి 2 సెంట్ల స్థలము, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 1.5 సెంటు స్థలం అయితే ఇస్తారండి. సో ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి 5 లక్షల రూపాయలు అనేది మీకైతే డబ్బులు అయితే ఇస్తారు.
సో దీనికి అర్హులు అర్హతలు ఎలా ఉండాలని చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకి మాత్రమే ఈ ఇల్లు అనేది వస్తుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న వారికి మాత్రమే వస్తుంది. వారికి ఇల్లు కట్టుకోవడానికి వార్షిక ఆదాయం అనేది 1,40,000 అయితే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి, 1,20,000 రూపాయలు గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి వార్షిక ఆదాయం అనేది ఉండాలండి. Aadhaar card, ration card, income, caste ఈ 4 ఉంటే చాలండి, మీరు వెళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీ కుటుంబంలో కనుక ఎవరికైనా కూడా 4 వీలర్ కానివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి ఉన్నట్లయితే వారికైతే అర్హులైతే కాదండి. ఇవేమీ కూడా మీకు లేనట్లయితే మాత్రమే ఈ ఇల్లు అనేది వస్తుంది. మనకు దీనికి సంబంధించి ఆగస్ట్ నెలలో అప్లై అయితే చేసుకోవచ్చండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత ముందుగా అయితే మీ సొంత డబ్బులతో మనకు వాళ్ళు స్థలం అయితే చూపిస్తారండి. స్థలం చూపించిన తర్వాత మనం ముందుగా అయితే మన సొంత డబ్బులతో బేస్ మట్టం అయితే కట్టుకోవాలి. అలా కట్టుకున్న తర్వాత సో మీరు ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్తూ ఉంటే మీరు ఎంత స్టెప్లు అనేది ముందుకు వేస్తూ ఉంటారో ఆ స్టెప్లకు సంబంధించి మనకు ఈ 5 లక్షల రూపాయలు అనేది కొంత కొంత అమౌంట్ అనేది మనం కట్టిన దానికంతా కూడా ఇస్తూ వస్తారన్నమాట. ఫైనల్ అయిపోయిన తర్వాత 5 లక్షలు కూడా పూర్తి అయిపోతుంది. ఓకేనండి, నేను చెప్పింది మీ అందరికీ కూడా అర్థమైంది కదా. సో అలాగే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాల సంగతి ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇచ్చిన ఇళ్ళకి చాలామంది సగం అయితే కట్టి ఆపేశారండి. ఆ ఇళ్ల పట్టాల గురించి కూడా ఇప్పుడైతే నేను చెప్తాను. సగం కట్టి ఆపేసిన వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా బిల్స్ అయితే పెడతారండి. మళ్ళీ కూడా మీరు రెన్యువల్ చేసుకొని మీరు కట్టుకొని ఇల్లునైతే పూర్తి చేసుకోవచ్చు. అసలే కట్టుకుంటా ఉండి కేవలం పట్టా మాత్రమే తీసుకునే వాళ్ళకి మాత్రం సో పట్టాలు అయితే రద్దు చేస్తారండి. మీరు మళ్ళీ కూడా అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో ఓకేనండి, ఇదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి మనకు ఈ ఇళ్ళకి సంబంధించి ఆగస్టు నెలలో అయితే వస్తుంది. ఎవరికైతే ఇల్లు అనేది లేదో అంటే గవర్నమెంట్ నుంచి మీ రేషన్ కార్డులో ఎవరికి కూడా ఇల్లు అనేది వచ్చి ఉండకూడదండి. అట్లాంటి వాళ్ళకి మాత్రమే వస్తుందన్నమాట. ఇల్లు అనేది వచ్చుంటే రాదు. సో తర్వాత మీరు ఆగస్ట్ నుంచి ఎవరికైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు మాత్రమేనండి, వారందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఎవరికి కూడా తెలియటం లేదండి. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి మాత్రం అందరూ కూడా అప్లై చేసుకుంటున్నారు ప్రతిదానికి కూడా. కానీ ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎవరు కూడా దేనికి కూడా అప్లై చేసుకోవట్లేదండి, ఎవరికి తెలియటం లే. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సచివాలయము అలాగే వాలంటీర్సు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్తారు. అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. కానీ మీరు ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో కేంద్ర ప్రభుత్వంకి సంబంధించి మనకైతే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి 6 లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారండి. కానీ ఇల్లు మాత్రమే కట్టుకోగలుగుతారు, స్థలం అనేది మనకు ఉండాలి.
స్థలం ఉన్న వాళ్ళకి మాత్రం మాకు స్థలం ఉంది, ఇల్లు కట్టుకుంటాం అనే వాళ్ళకి 6 లక్షలు లోన్ అనేది ఇస్తారండి. సో రాష్ట్ర ప్రభుత్వం గురించి అయితే చెప్పాను కదా, 5 లక్షలు ఇస్తారని చెప్పేసి. ఆ 5 లక్షలు అనేది మనం కట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనకే ఇస్తారన్నమాట. సో ఈ కేంద్ర ప్రభుత్వం అలా కాదండి, 6 లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారు. అందులో మనకు 2,67,000 రూపాయలు అనేది మనకు అందులో సబ్సిడీ అనేది తీసేస్తారు. మిగతా 3,30,000 చిల్లర మాత్రం మనమైతే కట్టవలసి ఉంటుంది. అయితే దీనికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఎలా అప్లై చేసుకోవాలి, అర్హులు ఎవరు, అర్హతలు ఏంటనేది ఇప్పుడైతే తెలుసుకుందామండి. దీనికి వార్షిక ఆదాయం అనేది 16 లక్షల లోపలైతే ఉండాలండి. 16 లక్షల లోపల అంటే సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ప్రతి ఒక్క కులానికి సంబంధించి కూడా దీనికైతే అర్హులేనండి. వారికి వార్షిక ఆదాయం అనేది 16 లక్షల లోపలైతే ఉండాలండి. ఈ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా అర్హులేనండి. సో అంటే ఆ లెక్కలో మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. బట్ మన దగ్గర స్థలం అనేది ఉండాలి. కేవలం ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు మాత్రమే ఇస్తారండి. మీరు దీన్ని ఎస్బీఐ బ్యాంకు అంటే గవర్నమెంట్కి సంబంధించిన బ్యాంకులు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఆవాస్ యోజన పథకం ద్వారా ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే చాలా మంది కొన్ని కోట్ల మంది అయితే ఇల్లు అయితే కట్టుకో ఉన్నారండి. సో తెలియని వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను అన్నమాట. ఆవాస్ యోజన పథకం అని చెప్పేసి మీరు బ్యాంకుకి వెళ్ళి మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు, మీ రేషన్ కార్డు ఇవి 3 తీసుకెళ్ళండి. అలాగే క్యాష్ టు ఇన్కమ్ కూడా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఆవాస్ యోజన ద్వారా ఇల్లు కట్టుకోవాలి, ఇంటికి లోన్ కావాలి అని అయితే చెప్పండి. సో ఇంటికి లోన్ కావాలి అని చెప్పగానే వాళ్ళైతే ఇచ్చేయరండి. సో ఇల్లు కట్టుకోవడానికి ఆవాస్ యోజన లోన్ అయితే అడగండి. దాంతో పాటుగా మీరు సబ్సిడీ అని అయితే పెట్టుకోండి. మీరు సబ్సిడీ అని పెట్టుకోవడం వల్ల 2,67,000 రూపాయలు అనేది మీరు కట్టబడలేదండి. మిగతా డబ్బులు మాత్రం మీరు కట్టాలి. దాన్ని ఎలా కట్టాలో కూడా నేనైతే చెప్తాను. సో అలా అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళైతే మీ ఇంటి వద్దకు వచ్చి మీ స్థలాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి కొంత అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి అయితే క్రెడిట్ అయితే చేస్తారండి. చేసిన తర్వాత ఆ అమౌంట్తో మీరు ఇల్లు అయితే కట్టుకోవాలి. మీరు కొంచెం భాగం కట్టిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి వచ్చి చెక్ చేసి దాన్ని అయితే మళ్ళీ మిమ్మల్ని ఆ ఇంటి దగ్గర పెట్టుకొని ఫోటో కూడా తీసుకుంటారు. అలా ఫోటో తీసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఇంకొంత అమౌంట్ అనేది మీకు రెండు విధాలుగా ఆ అమౌంట్ అనేది మీకైతే వస్తుందన్నమాట, 6 లక్షల రూపాయలు. సో మీరు మొత్తానికి ఫైనల్గా అయితే ఇల్లు అయితే రెడీ చేసుకోండి. ఆ తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఫైనల్గా పెట్టుకొని ఫోటో అయితే తీసుకుంటారు. సో ఖచ్చితంగా వాళ్ళైతే మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తూనే ఉంటారండి. మేము ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఆ డబ్బులు అయితే ఖర్చు పెట్టకూడదు, కేవలం ఇల్లు మాత్రమే కట్టుకోవాలి. అయితే ఈ డబ్బులు మనం ఎలా తిరిగి చెల్లించాలి అంటే రెండు విధాలుగా చెల్లించుకోవచ్చండి. మీ దగ్గర డబ్బులు ఇన్కమ్ అనేది ప్రతి నెల కూడా మీకు ఏదో ఒక విధంగా వస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల 5,300 రూపాయలు అనేది మనం బ్యాంక్ అకౌంట్లో అయితే కట్టాలండి. మనం తీసుకున్న డేట్ కంటే ముందుగా ఒక 5 రోజుల ముందే మన బ్యాంక్ అకౌంట్లో అయితే ఆ డబ్బులు అనేది వేసేసి ఉండాలి.
సో ఇంత డబ్బులు మేము కట్టలేము అనుకుంటే 2,999 రూపాయలు అంటే ఫైనల్గా 3,000 రూపాయలు అనేది మనం కట్టుకోవచ్చండి. అది కూడా ప్రతి నెల కూడా కట్టాలి. మనం తీసుకున్న డేట్ కంటే 10 రోజుల ముందే కూడా మనమైతే మన బ్యాంకు ఖాతాలు అయితే వేసి పెట్టుకోవాలండి. అలా వేయకుండా ఉంటే మాత్రం చాలా నేరం అన్నమాట. మనకు ఇచ్చిన 6 లక్షల్లో 2,67,000 మాత్రమే తీసేసి మిగతా డబ్బులు మాత్రమే మనం కట్టమంటారు. సో ఒక్కసారిగా మనకు 6 లక్షలు ఇవ్వాలంటే ఎవరూ ఇవ్వరు కదండి. మన దగ్గర ఎలాంటి బంగారం ఏమీ లేకుండానే ఉచితంగా 6 లక్షలు ఇస్తున్నారంటే చాలా గొప్పతనం. వడ్డీ లేకుండా అందులో మనం 5,000 కట్టగలిగితే 5,000, లేదనుకుంటే 3,000 కట్టగలిగితే 3,000. మనకు ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు కట్టమంటారు. అదంతా కూడా మనం ఒకసారి కాల్కులేట్ చేసుకొని ప్రతి నెల కూడా కట్టుకోవాలి. సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదా. మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు విధాలుగా ఇల్లు కట్టే అవకాశం అయితే వచ్చింది. అది కూడా మనకు ఆగస్టు నుంచి అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే బ్యాంకుకి వెళ్ళి అయితే అప్లై చేసుకోవాలి. ఓకేనండి. వీడియో నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.